హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ ఇక్కడ విషయం ఏంటంటే, మా ఇంటికి అయితే మెట్లు కట్టడం ప్రారంభించారు. ఫస్ట్ పైనుంచి కిందికి కట్టుకొచ్చిర్రు మొత్తము ఇటుకతోటి. ఇప్పుడు మిడిల్ నుంచి కిందికి కడుతురు అనమాట. ఇక్కడ పనిచేసే అతనైతే మా ఇల్లు కట్టే మేస్త్రి. ఇక్కడ నుంచి సరి చూసుకొని ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క ఇటుక పెట్టుకుంటూ ఫస్ట్ అంతా సరి చూసుకున్న తర్వాత మళ్ళీ కింది నుంచి పైనుంచి కింది నుంచి ఒకరు కడుతుర్రు, పైనుంచి ఒకరు కట్టుకుంటా కిందికి వస్తారు అనమాట. ఇక్కడ ఇగో ఇక్కడ కనపడేది మొత్తము మా ఇల్లు అనమాట. ఇప్పుడైతే మెట్లు కడుతుర్రు. ఈ మెట్లు కట్టేది అయిపోతే ఇటుక కట్టడం మొత్తం కంప్లీట్ అయిపోద్ది అనమాట. ఇక్కడ నిలబడి చూసేది మా నాన్న. మా నాన్న మా ఇల్లు కోసం అయితే చాలా శ్రమ తీసుకుంటుండు. మేము అందుబాటులో ఉండం, మా నాన్నే అక్కడ ఉంటాడు, అన్నీ చూసుకుంటాడు. మేము కూడా వెళ్తూ వస్తూ ఉంటాం, కానీ అక్కడ ఉండి చూసుకునేది అయితే మా నాన్న చూసుకుంటాడు అనమాట. మా నాన్న మా నాన్న లేనిది మేమైతే లేమన్నమాట. మొత్తానికి మొత్తం అయితే ఇల్లు అయితే ఇలా జరిగిపోతుంది పనులు.